ఈ కోరు ఏదైతే ఉందో ఫీల్డ్ కాయలు కాలిపోయిన తర్వాత దీన్ని మళ్ళీ వైండింగ్ అనేది కట్టించడం జరిగిందండి. ఇది మనం ఏంటంటే రెడీమేడ్గా తీసుకురావడం కాదు, మళ్ళీ ఈ ఫీల్డ్ కాయల్స్ అనేది కట్టించడం జరిగింది. ఇదిగోండి, ఈ విధంగా ఫీల్డ్ కాయల్స్ కట్టించి తీసుకొచ్చిన తర్వాత ఇదంతా కూడా మనం చూసినట్లయితే ఒక పక్క మనకి 4 లీడ్స్ అనేది రావడం జరుగుతుంది, రెండో పక్క 4 లీడ్స్ అనేది రావడం జరుగుతుంది. ఇందులో మనకి 2 బ్రషెస్కి అంటే కార్బన్ బ్రషెస్కి వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఈ యొక్క కోర్ని తీసుకొచ్చిన తర్వాత మనం దీన్ని చూసినట్లయితే ఒకసారి ఇదిగోండి, ఇవి ఈ 4 కూడా మనకి ఇటువైపు ఉన్నటువంటి ఈ 4 ఏవైతే ఉన్నాయో ఒకవైపు కాయలు, తర్వాత ఈ 4 మనం ఒకవైపు చూస్తున్నటువంటి ఫీల్డ్ కాయలు. ఇదిగోండి, ఇవి ఈ 4 కూడా ఒకవైపు చూస్తున్న ఫీల్డ్ కాయలు. ఇక్కడ చూసినట్లయితే ఈ కాయల్లో ఉంచి ఒకటి కార్బన్కి బయటికి తీయడం జరిగింది. అలాగే ఈ కాయల్లో ఉంచి ఇదిగోండి చూడండి, ఇక్కడ ఒకటి బయటికి తీయడం అనేది జరిగింది. అంటే ఇవి బ్రషెస్కి మనం కనెక్ట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. తర్వాత ఇందులో మనకి 3 ఉంటాయండి, దీంట్లో 3 మిగిలిపోతాయి. అయితే ఈ కాయల్లో ఉంచి మనం ఏదైతే బ్రష్ కనెక్ట్ చేసామో ఆ కాయలు కనెక్టివిటీ ఉన్నటువంటిది మనం న్యూట్రల్కి పెట్టడం జరుగుతుంది. ఇదిగోండి, ఇది అంటే కామన్ వైర్ చేయడం జరుగుతుంది. ఇది కామను అంటే ఇది మనం ఇక్కడ తీసుకున్నటువంటి కార్బన్ బ్రష్. ఈ రెండు కూడా మనం చెక్ చేసినట్లయితే ఈ రెండు కూడా మనకి టెస్టింగ్ ల్యాంప్ మీద ల్యాంప్ అనేది వెలగడం జరుగుతుంది. తర్వాత ఇందులో మనకి ఇంకా 2 ఉంటాయండి. అలాగే ఇక్కడ మనకి 3 ఉన్నాయి. అయితే ఇందులో మనం ఏదైతే కార్బన్ బ్రష్కి వస్తుందో ఆ వచ్చినటువంటిది కనెక్ట్ అయి ఉన్నటువంటి దాన్ని మనం ఇది సింగిల్గా వదిలేయడం జరుగుతుంది. తర్వాత మనకి ఇక్కడ 2 ఉంటాయి, ఇక్కడ 2 ఉంటాయండి. మనం ఇందులో చూసుకున్నట్లయితే ఆపోజిట్ ఆపోజిట్ అనమాట. మనం చూసినట్లయితే ఇది ఇటు ఉంది కదండి, ఇది వచ్చేసరికి ఇటు ఉంది, ఇది ఇటు ఉంది, ఇది ఇటు ఉంది. ఈ యొక్క ఆపోజిట్ అనమాట. ఇది వచ్చేసరికి ఇటు ఉంది చూడండి, ఇది ఆపోజిట్ అంటే ఇది ఇటు మనకి వచ్చినటువంటి వైర్ అనమాట, రన్ అయినటువంటి వైరు. ఇది ఇటు రన్ అయినటువంటి వైరు. మనం ఆపోజిట్గా ఈ రెండింటిని కలపాలి. అలాగే మిగిలిన రెండింటిని కూడా అదే విధంగా ఉంటే మనం ఆ విధంగా మనం కలపాలి. చూడండి, ఇది ఇటువైపు రన్ అవుతుంది, అంటే మనకి ఇటువైపు చివర అనమాట. ఇది చూసుకున్నట్లయితే ఇటువైపు చివరే. చూసారుగా, ఇది ఇటు వెళ్తున్నట్టుగా ఉంది, ఇది ఇటు వస్తున్నట్టుగా ఉంది. ఈ విధంగా చూసుకొని మనం రెండింటిని ఇక్కడ జాయింట్ చేసుకోవాలి. వీటిని మనం క్లిప్పులు అనేది జాగ్రత్తగా దీన్ని మనం ఈ యొక్క పైన ఉన్నటువంటి ఏదైతే ఈ కోటింగ్ అండి, ఇది ఈ కోటింగ్ ఏదైతే ఉందో దీన్ని మనం కొంచెం బ్లేడ్ తోటి జాగ్రత్తగా మనం ఫైల్ చేసినట్టు అనమాట. దీన్ని గీకేసేసి మనం క్లిప్ అనేది వీటికి వేసుకోవాలండి. ఈ క్లిప్పులు వేసే ముందుగా మనం ఈ యొక్క కోర్న్ అనేది బిగించుకోవాలండి. బిగించేసుకున్న తర్వాత ఈ ఒకసారి వీటిని మనం దీన్ని జాగ్రత్తగా రెండింటిని కాంటాక్ట్ అయ్యే విధంగా ఫైల్ అంటే మనం ఈ యొక్క కోటింగ్ని మనం రఫ్ చేసేసి ఒకసారి లైటింగ్ మీద చెక్ చేసుకొని ఆ తర్వాత మనం దీని యొక్క కాయల్ని మనం చూడాలండి. ఈ విధంగా మనకి వైండింగ్ కాయలు అనేది కొత్తగా చేసినటువంటి వైండింగ్ కాయలు అనేది రావడం జరుగుతుంది. ముందుగా మనం దీన్ని ఫిట్టింగ్ చేద్దాం. మనం కార్బన్ బ్రష్ గుర్తుండటానికి మనకి ఇదిగోండి ఈ యొక్క హోస్లో పెట్టి ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా ఏంటంటే మనం ఎవరైతే వైండింగ్ ఈ కాయలు ఫీల్డ్ కాయలు ఎవరైతే దీన్ని వైండింగ్ చేశారో వాళ్ళు వీటిని అన్నిటిని కూడా చేసి ఇవ్వడం జరుగుతుందండి. అంటే అప్పుడు ఎలక్ట్రీషియన్ ఏంటంటే జస్ట్ ఈ కాయలు తీసుకొచ్చుకొని మనం ఆ యొక్క ఈ మనకున్నటువంటి మోటార్ ఏదైతే బేస్ ఉందో ఆ బేస్లో పెట్టి మనం ఈ యొక్క బేస్లో ఫిట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ మోటార్ బేస్లో మనం మొత్తం అంతా ఫిట్ చేయడం జరుగుతుంది. అంతేగాని మనం ఇది తీసుకొచ్చేసేసి మొత్తం అంతా కనెక్షన్స్ అన్నీ ఈ కనెక్షన్స్ అన్నీ మనం ఇవ్వడం కాదండి. మీకు అర్థం అవడం కోసం నేనేంటంటే ఇవన్నీ ఎలా కలుపుతారు ఏంటి అనేది చూపించాను. ఇది ఒకవేళ కలపకుండా దేని దానికి 4 లీడ్లు కనుక ఇచ్చినట్లయితే నేను చెప్పిన పద్ధతిలో మనం టెస్టింగ్ ల్యాబ్ మీద సిరీస్ టెస్ట్ చేసుకుంటూ మనం చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం ఈ యొక్క వైండింగ్ కాయల్ని మనం ఏ విధంగా దీన్ని మనం ఐడెంటిఫై చేయాలి ఏంటి అనేది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏదన్నా డౌట్ ఉన్నా కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి, దాని మీద నేను మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది.